చిక్కుడుకాయ గురించి చెప్పాలండి. చిక్కుడుకాయ ఎంత మంచిది తెలుసా? మనం చాలా వీడియోస్లో చెప్పాం. చిక్కుడుకాయని జస్ట్ రెండు మూడుని లైట్గా ఉడకబెట్టి దాంట్లో కొద్దిగా ఉసిరికాయ ముక్కేసి ఒక గ్లాస్ నీళ్ళేసి మిక్సీ పట్టేసి తాగితే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎంత క్రానిక్గా ఉన్నా మలబద్ధక సమస్య ఇమ్మీడియట్గా కంట్రోల్ అవుతుందని మనం చెప్పాం చాలా వీడియోస్లో. చాలామంది చేశారు, దాని బెనిఫిట్స్ చాలా కామెంట్స్లో వచ్చారు. ఈవెన్ మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో కూడా కామన్గా చిక్కుడుకాయని వాడండి అంటుంటాం. గోరు చిక్కుడుకాయ చాలా అద్భుతమైన బెనిఫిట్స్. ఇందులో మనము చాలా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. లైక్ ఎలా అంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, విటమిన్ బి ఎక్కువ ఉంటుంది, విటమిన్ కే ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, జింక్ ఉంటుంది. ఇన్ని విటమిన్స్ ఉంటాయి ఇందులో. కాబట్టి విటమిన్స్ మినరల్స్ అధికంగా ఉండి మోర్ ఫైబర్ ఉన్న మనం మంచి మనం చాలా వరకు గోరు చిక్కుడుకాయ చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడుతూ ఉండరు. అది వండే విధానంలో ఇలా వండితే చాలా అద్భుతమైన బెనిఫిట్. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మంచిది, అండ్ కాన్స్టిపేషన్కి అద్భుతంగా పనిచేస్తుంది, నరాల బలహీనతకైతే అల్టిమేట్గా పనిచేస్తుంది. అది కూడా మనం ఏ రకంగా తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ స్కిన్కి చాలా మంచిది, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించడానికి చాలా మంచిది, అండ్ రక్తపోటుకి చాలా మంచిది. ఇప్పుడు మన బీపీ ఎక్కువ ఉందనుకోండి, బీపీని కంట్రోల్ చేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. సో మనం ఎలా తీసుకో ఎలా తీసుకోవాలి, మ్యాక్సిమం ఏం చేస్తానంటే నేను ఒకవేళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందనుకోండి, అంటే మలబద్ధక సమస్య ఉంది, గోరు చిక్కుడుకాయల్ని రెండు మూడు తీసుకోండి, నీళ్ళలో వేసి ఉడకబెట్టండి లైట్గా. దాంతోపాటు చిన్న ఉసిరికాయ కూడా వేయండి. ఉడకబెట్టి ఆ జస్ట్ ఒక thirty seconds to forty seconds ఉడకబెట్టి దాన్ని తీసేసుకొని ఆ గోరు చిక్కుడుకాయలు నాలుగైదు తీసుకున్నాం కదా, అవి చిన్న ఉసిరికాయ ముక్క, కొద్ది కొత్తిమీర, కొద్ది పుదీనా, ఒక గ్లాస్ నీళ్ళేసి మిక్సీ పట్టేసి మంచిగా ఒక గ్లాసు జ్యూస్ తాగండి. మనం పచ్చిగా కూడా జ్యూస్ చేసుకొని తాగమంటుంటాం, కానీ కొంతమందికి ఎసిడిటీ ప్రాబ్లం ఉంటే పచ్చి తింటే అది ఇరిటేషన్ ఉంటుంది కాబట్టి ఉడకబెట్టుకొని జ్యూస్ చేసుకొని తాగమంటుంటాం. అద్భుతమైన రిజల్ట్. ఎవరికైతే మలబద్ధక సమస్య ఉందో, ఎవరికైతే లైక్ ఆల్మోస్ట్ ఓవర్ హీట్ ఎక్కువ ఉండి, లేదంటే కొంతమందికి బాగా ఉబ్బసంగా అనిపిస్తుందో, అలాంటి వాళ్ళకి గోరు చిక్కుడుకాయ రెండు మూడు లే రెండు మూడు తీసేసుకొని నీళ్ళలో వేసి చిన్న ఉసిరికాయ ముక్కేసి ఉడకబెట్టేసుకోండి. జస్ట్ వన్ మినిట్ వరకు ఉడకబెట్టి దాన్ని తీసేసి ఆ గోరు చిక్కుడుకాయ, ఉసిరికాయ, కొద్ది కొత్తిమీర, కొద్ది పుదీనా, కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసి గుజ్జు పిండేసి ఆ జ్యూస్ తాగండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చాలా వరకు ఏం చేస్తానంటే నేను వెజిటబుల్స్లో మ్యాక్సిమం అన్ని వెజిటబుల్స్ సొరకాయ, బీరకాయ, బెండకాయని ఎక్కువగా వాడమంటుంటాను. దాంతోపాటు ఒక వారంలో ఒకరోజు చిక్కుడుకాయని కూడా జస్ట్ ఉడకబెట్టేసుకోవచ్చు. ఉడకబెట్టేసుకొని జస్ట్ లైట్గా ఉడకబెట్టేసి, లేదంటే స్టీమ్ పెట్టేసుకోండి. స్టీమ్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, మనం కొద్దిగా మనం వేసుకుంటే మన ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు, కొద్ది టమాటా ముక్కలు వేసేసుకొని ఆ కొద్ది దోరగా వేపిన తర్వాత ఈ స్టీమ్ చేసిన మన మన చిక్కుడు గోరు చిక్కుడుకాయలు వేసేసి మనం దోరగా వేపేసాక కొద్ది ఫ్రై అయిన తర్వాత సో దాంట్లోకి ఏం చేయాలి, కొన్ని flax seeds, phool makhana, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, walnuts, ఆరు. ఈ ఆరు నట్స్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నేను చెప్పానా, గోరు చిక్కుడుకాయ నరాల బలహీనతకి, బరువు తగ్గడానికి అండ్ స్పెషల్లీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్కి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పాను కదా. సో దాంతోపాటు ఇంకొద్ది నరాలకి స్ట్రెంథనింగ్గా ఈ ఐదు రకాలు ఆరు రకాలు చెప్పాం కదా అని మనము మహావీర సారీ మనం అనుకున్నట్టు ఈ ఆరు రకాల విత్తనాలు అద్భుతంగా పనిచేస్తాయి. అవే pumpkin seeds, watermelon seeds, sunflower seeds, కొద్దిగా మనము తెల్ల నువ్వులు, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని వాల్నట్స్, వీటన్నిటిని మిక్సీ పట్టేసి ఆ మిక్సీ పట్టేసి కొద్దిగా మంచిగా ఫ్రై చేసి దింపే ముందు కొద్దిగా ఒక స్పూన్ జల్లేసుకున్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, అల్టిమేట్ టేస్ట్ ఉంటుందండి. ఆ టేస్ట్తో పాటు న్యూట్రిషన్ బెనిఫిట్స్ చూసుకుని చూసారా మనకు ఎంత ఉన్నాయని చెప్పాం. ఐరన్ ఉందని చెప్పాం, జింక్ ఉందని చెప్పాం, మెగ్నీషియం ఉందని చెప్పాం, ఫాస్ఫరస్ ఉందని చెప్పాం. అండ్ విటమిన్స్కి వచ్చాక మనకి చాలా వరకు ఆల్మోస్ట్ జనాల్లో బీ కాంప్లెక్స్ విటమిన్స్ తగ్గిపోవడం వల్ల జుట్టు రాలడం, లెథార్జిక్నెస్, బాడీ అనేది ఒక కైండ్ ఆఫ్ మనం ఏదైనా పని చేయడానికి కూడా బాడీ సహకరించదనమాట. మనం ఒకప్పుడు చాలా యాక్టివ్గా అన్ని పనులు చేసేసేవాళ్ళం. B twelve B complex deficiency వచ్చిందనుకోండి, చాలా లో అయిపోతుంది బాడీ. మన మీద మనకి ఒక కైండ్ ఆఫ్ ఏంటబ్బా ఇలా ఉన్నాను నేను, నాకేదో ప్రాబ్లం వచ్చిందన్న ఫీలింగ్లో వెళ్ళిపోతుంటాం. అది ప్రాబ్లం కాదు, actually B complex vitamin deficiency వల్ల. కొంతమందికి నోటి పూతలు వచ్చేస్తూ ఉంటాయి బీ కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల. సో వాటిలో సో కొంత కొంత మోతాదులో మనం మ్యాక్సిమం చూసుకుంటే బి విటమిన్ ఎక్కువ ఉంటుంది. సో బి విటమిన్ ఉంటుంది. అండ్ కంటి సమస్యలు, ఇప్పుడు కంటి సమస్యలు ఎవరికి లేవు? ఆల్మోస్ట్ మొబైల్ యూజింగ్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కళ్ళు బ్లర్గా కనపడడము, లేదంటే కండ్లలో మ్యాక్సిమం సైట్ వచ్చేసి పిల్లలు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఏం చేసుకుంటాం, ఐరన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి, విటమిన్ ఏ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోమంటాం. విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, ఐరన్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది గోరుచిక్కుడుకాయలు. మనం ఏంటంటే దీని బెనిఫిట్స్ తెలియక ఏదో నెలలో ఒకసారి వాడుతుంటాం, కానీ కంపల్సరీ వారానికి ఒక్కసారి గోరుచిక్కుడుకాయ తినండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంది, బి విటమిన్ ఎక్కువ ఉంది, సో కే విటమిన్ ఎక్కువ ఉంటుంది మనకి. సో కే విటమిన్ జాయింట్స్ పెయిన్స్కి వీటన్నిటికీ చాలా యూజ్ అవుతుంది. సో చూసారా ఎన్ని ఖనిజ లవణాలు ఉన్నాయి దీనివల్ల. సో దీంట్లో ఉండడం వల్ల మనకి మ్యాక్సిమం రక్తపోటు రాకుండా అండ్ గుండె హెల్తీగా ఉండడానికి, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా, స్కిన్కి కూడా చాలా మంచిది, బరువు తగ్గడానికి మంచిది, కాన్స్టిపేషన్ కూడా చాలా మంచిది. వీటిని మనం ఈ రకంగా తీసుకోవచ్చు. చూసారా మనం ఏం చెప్పాము, కొద్దిగా గోరుచిక్కుడుకాయని, చిన్న ఉసిరికాయ ముక్కని ఉడకబెట్టి లైట్గా ఉడకబెట్టండి. ఒకవేళ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం లేదనుకోండి, డైరెక్ట్ జ్యూస్ చేసుకుంటే కొద్దిగా నురుగులాగా వస్తుంది జ్యూస్. అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మోషన్ సాఫ్ అయిపోతుంది. ఎవరికైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుందో ఖచ్చితంగా గోరుచిక్కుడుకాయ, చిన్న ఉసిరికాయ ముక్క, గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి దాన్ని పిప్పి తీసేసి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. తాగిన వెంటనే మోషన్ సాఫ్ అవుతుంది. హార్ట్ ప్రాబ్లం వాళ్ళకి చాలా కౌంట్లెస్ ప్రాబ్లమ్స్ చాలా మంచిదండి. దీని బెనిఫిట్స్ తెలియక మనం ఏంటంటే అన్ని వెజిటబుల్స్ తీసుకుంటున్నప్పుడు గోరుచిక్కుడుకాయ కనపడితే ఏదో పక్కకు తోసేస్తాం అనమాట. ఈవెన్ తినడానికి కూడా పిల్లలు చాలా ఇష్టపడరు. దాని బెనిఫిట్స్ తెలుసుకొని తినడం వల్ల మనకి చాలా రకాల సమస్యలు పోతాయి. కాబట్టి సో ఇందులో చాలా వరకు మనకి యూస్ఫుల్ ఉన్న వెజిటబుల్స్ గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుంటున్నాం. కాబట్టి గోరుచిక్కుడుకాయ చాలా అద్భుతమైన వెజిటబుల్. దాన్ని మనం రెగ్యులర్గా తీసుకుంటూ వీక్లీ వన్స్, మరి కూడా ఎక్కువగా కాకుండా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్. చాలా చాలామంది సాంబార్లో వేస్తారు, కొంతమంది జస్ట్ మనం చెప్పినట్టు స్టీమ్ చేసేసుకొని దాన్ని లైట్గా ఈ సీడ్స్ అన్నీ కలిపేసుకొని ఫ్రై చేసుకొని లంచ్లో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది.
సో ఒక్కొక్కసారి మనం ఒకవేళ జ్యూస్ తాగడానికి ఇష్టపడట్లేదు, లేదంటే ఇలా మన కర్రీస్లో తినడానికి ఇష్టపడట్లేదు, జస్ట్ గో గోరువెచ్చని మన చిక్కుడుకాయలు రెండు మూడు తీసుకుని లైట్గా కచ్చాపచ్చగా చేసేసి నైట్ నీళ్ళలో నానబెట్టేసి మార్నింగ్ లేచి లైట్గా మరిగించుకొని తాగండి. దానివల్ల కూడా మంచిది కాన్స్టిపేషన్కి. ఇన్ని రకాల సమస్యలు పోతాయి. సో ఖచ్చితంగా గోరు చిక్కుడుకాయ అనేది one of the best vegetable. దాన్ని మనం తీసుకుంటూ ఉంటే అది కూడా మనకి చాలా వరకు ఎన్నో రకాల హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా కాపాడుతుంది.